హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandini's kitchen. ఈరోజు వీడియోలో వచ్చేసి చాలా ఈజీగా అంటే చాలా సింపుల్గా చేసుకునే పెసరపప్పు తోటకూరని అయితే చూపించబోతున్నానండి. దీనికోసం ముందుగా ఒక తోటకూర కట్టనైతే తీసుకున్నా. ఇది ట్వంటీ రూపీస్ అండి. పెసరపప్పు చూసారు కదా, పెసరపప్పు అయినా బాగుంటుంది, అలానే కందిపప్పు అయినా బాగుంటుంది. నేను పెసరపప్పు తీసుకున్నానండి. ఒక గిన్నె తీసుకుని టీ గ్లాస్ పెట్టుకుని దాంట్లో పెసరపప్పును అయితే వేస్తున్నాను. నేను టూ గ్లాస్ పెసరపప్పును అయితే తీసుకుంటున్నానండి. దీంట్లో వాటర్ పోసి టూ టైమ్స్ మంచిగా దీంట్లో ఏమీ లేకుండా మంచిగా ఫ్రెష్గా కడుక్కోవాలండి. ఈ విధంగా పెసరపప్పునంతా కడుక్కున్న తర్వాత ప్రెషర్ కుక్కర్లో మనం కడుక్కున్న పప్పునంతా వేసేస్తున్నామండి. ఇప్పుడు నేను రెండు గ్లాసులు పెసరపప్పును అయితే తీసుకున్నాను కదా, దీనికి నాలుగు గ్లాసులు వాటర్ అయితే పోస్తున్నాను. మరీ నిండు ఇప్పుడు తోటకూరని అయితే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నానండి. దీంట్లో వాటర్ పోసుకుని తోటకూరని అంతా మంచిగా కడుక్కోవాలి. ఇలా తోటకూరని కడుక్కున్న తర్వాత కుక్కర్లో పప్పులో ఉన్న దాంట్లో అయితే మనము తోటకూరను కూడా వేసేసి కుక్కర్ మూత పెట్టేసుకుని మూడు విజిల్లు అయితే రానిద్దామండి. ఈలోగా పప్పు తాలింపు పెడదాము. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకున్నాను. మీరు కావాలంటే నూనె కూడా తీసుకోవచ్చు. నెయ్యి అయితే చాలా బాగుంటుందని నేను నెయ్యి తీసుకున్నాను. దీంట్లో ఇప్పుడు పోపు దినుసులు వేసేద్దాము. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు అండ్ ఎండుమిరపకాయ, క వెల్లుల్లిపాయ వేసి మంచిగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కల కింద కోసి అలానే కరివేపాకు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి దోరగా అయ్యేంత వరకు. ఈ పోపు తాలింపు అంతా దోరగా వేగాలండి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం మగ్గిన తర్వాత మనము ఇప్పుడు కుక్కర్లో పెసరపప్పు అండ్ తోటకూర మనము విజిల్స్ వచ్చి మంచిగా ఉడికించుకున్నాం కదా, ఇది ఈ పోపు దినుసులతో అయితే వేసేసుకుందామండి. ఇలా మొత్తం పప్పునంతా వేసేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ కారం, అలానే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మొత్తం కలిసేలా కలుపుకోవాలండి. దీంట్లో కొంచెం ఆల్రెడీ మనకి వాటర్ అనేది ఉంది. మనకి గట్టిగా కావాలి అనుకుంటే ఈ విధంగా ఒక ఐదు నిమిషాలు ఉంచుకుని దించేసుకోవచ్చు. లేదు మాకు పలుచగా కావాలనుకుంటే ఒక టీ గ్లాస్ వాటర్ అయితే వేసుకుని మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని సర్వ్ చేసుకుంటూ వినండి. పెసరపప్పు తోటకూర చాలా అంటే చాలా బాగుంటుంది. పెసరపప్పు అనేది చాలా చలవ కాబట్టి పిల్లలకి వారానికి ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. మీరు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలా చేయడం వల్ల నేను మరిన్ని వీడియోస్ చేసే అవకాశం నాకు కలుగుతుంది. Thank you, thank you so much అండి.